ఇవాళ మేము ఏడ్చే పరిస్థితికి వచ్చినామని చాలా మంది చెప్తా ఉంటారు. ఏం కావాలి రైతుకు? నీళ్లు కావాలి. ఇక్కడ నీళ్లు ఉన్నాయా? ఎండికాలం కాలం అప్పుడు ఎప్పుడు ఎలక్షన్ తిరిగినప్పుడు మళ్ళీ వెనకటి తీసుకుపోతారు. మా అన్న మరి వినోదన్న చెప్పిండి అప్పుడే మళ్ళీ టార్చ్ లైట్లు కొనుక్కోవాలి, రాత్రి భర్తలు బయలుదేరి పోయి కరెంట్ ఎప్పుడు వస్తుందో చూసే పరిస్థితి వస్తుందంటే అతి త్వరలోనే ఆ పరిస్థితి వస్తుంది. మీరు మమ్మల్ని నమ్మలే. ఇవాళ పెద్దలు మన అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు వినోదరావు గారు రెండు సార్లు ఆల్రెడీ పార్లమెంట్ మెంబర్ అయిండు. ఇలా కొత్తగా ఏం కాదు, మళ్ళీ ఒకసారి మూడోసారి ఏం కొత్తగా కాదు. కానీ ఇలా telangana సాధిస్తే ఈ telangana బతుకు బాగుంటుందని kcr గారు 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో ఇలా గౌరవనీయులు harishrao గారు కానివ్వండి, వినోదరావు గారు కానివ్వండి, కొంతమంది 5 మంది 10 మందిలో ఈ telangana బతుకులు బాగు చేయాలనే ప్రక్రియలో టీఆర్ఎస్ పార్టీ పెట్టిన వ్యక్తులలో పునాదుల్లో వీళ్ళున్నారు. telangana సాధించుకున్నాం. వచ్చిన 2 సంవత్సరాలనే మరి నీళ్లు తీసుకొని చూపించినాం. ఎండాకాలం కూడా ఈ సమయంలో కూడా మత్తడి దుంకే పరిస్థితి ఇవాళ 7 సంవత్సరాలు సంపూర్ణంగా మీరు అందరూ కూడా అనుభవించారు. ఏం కావాలి రైతుకు? రైతుకు కావాల్సింది నీళ్లు, రైతుకు కావాల్సింది కరెంటు, రైతుకు కావాల్సింది పెట్టుబడి, రైతు పండించిన పంటను కొనుగోలు కావాలి. ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ప్రతి ఒక్కటి కూడా రైతును సుఖపెట్టేది, రైతును మన సుఖపెట్టేది, రైతులు ధనవంతం చేసే ప్రక్రియలో మా నాయకులు గౌరవనీయులు kcr గారు ముందుండి ఒక రైతు బిడ్డగా మీ అందరి సుఖశాంతులు చూశారు. అదేవిధంగా ఏ రంగంలో తీసుకున్నా, ఇవాళ చదువు రంగం కానీ ఏ రంగంలో తీసుకున్నా మంచిగా ఉండి మళ్ళొక్కసారి ఎన్నికలు వచ్చినాయి. మన ఆయుధం ఎవరిని ఇప్పుడు ఏమంటే లేదు, బిడ్డ మమ్మల్ని మోసం చేసినావు కదా, మా ఆలోచనతోనే ఇవాళ కారు గుర్తు మీద ఓటేసి డబ్బాలు నింపి నీకు బుద్ధి చెప్తానే సమయం ఆసనమంది మీ అందరు కూడా చెప్తా ఉన్నాను.